అక్కర్లేదు, నేనే వచ్చేసా.
వచ్చినావురా దా.
నువ్వు అనా నేను ఇక్కడే నరికేస్తా.
అరే చోప్, ఏమ్రా కిందటి సారంటే నాకు తెలియదు అంటివి, మరి ఇప్పుడైతే నా పేరు చెప్పిండ్రు కదా, మరి ఈ సార్ మా వాళ్ళందరినీ ఎందుకు కొట్టినట్టు?
నమ్మలేదు, నమ్మలేదు సార్.
ఏంది ఈ నమ్మకపోవుడేందిరా?
ఆడ చెప్పాడు సార్, ఆడ తప్పే లేదు. కానీ కాలేజ్ అమ్మాయిని నడిపించే వాళ్ళు మీ మనిషిని ఎలా అనుకుంటాను సార్? అంతెందుకు సార్, మన ప్రసాద్ మల్టీప్లెక్స్ దగ్గర ఆటో ఎక్కి పంజగుట్ట పోనీ అంటే మూడు వందలు అంటాడు. ఇదేంటంటే శంకర మనిషి అంటాడు. ఏంటి సార్ ఇది? ఇలా పేపరోడు, ఆటోడు, పాలోడు అందరూ మిమ్మల్ని వాడేసుకోవడమే. మీ కింద పనిచేసే వాళ్ళు ప్రతి ఓడు మిమ్మల్ని ఉపయోగించుకోవడం తప్ప మీకు ఉపయోగపడలేదు సార్. ఇది సత్యం. వీళ్ళందరినీ పీకేసి కొత్త స్టాఫ్ ని పెట్టుకుందాం సార్. వాళ్ళందరికీ మీ ఫోటోలను ఐడెంటిటీ కార్డు ఇచ్చి కార్పొరేట్ స్టైల్లో దందా చేద్దాం. రిలాక్స్ అయిపోయారు అందరూ. రొట్టె పొట్టలు పెంచేశారు. మరికేంటి మరి, నేను రానా?
ఏం క్లాసుకు టైం అయిందా?
ఈడొక్కడే ఇంటెలిజెంట్ సార్, ఈయన మాత్రం తీకండి. Okay cute boy. అయ్యి బాబోయ్, ఒప్పేసుకుంది. వచ్చేస్తాను విని. గ్రీన్ డ్రెస్ వేసుకొచ్చినందుకు thanks. నువ్వు నా కోసం పుట్టావని నేను స్ట్రాంగ్ గా నమ్ముతున్నాను.
అబ్బా ఓపెన్ అయిపోయాడు.
నిన్ను మొదటిసారి చూడంగానే నన్ను నేనే మర్చిపోయాను. What a feeling.
అబ్బా ఇన్నాళ్ళు మీ మనసులో ఫీలింగ్స్ తొక్కేసి నొక్కేశారా దొంగ.
రొట్ట
అయ్యి బాబోయ్, ఇది కళా నిజమా?
కలే, ఎప్పటికీ నిజం కాని కల. మీరు మీ ఫీలింగ్స్ వృధా చేసుకోకండి ప్లీజ్.
ఏయ్, ఏం జరుగుతుంది ఇక్కడ?
బాబోయ్, ఈ రొట్టగడు వచ్చాడు.
ఈ రమ్య మేడం ఫీలింగ్స్ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
పర్లేదు పర్లేదు, మీ ఫీలింగ్స్ మీ దగ్గరే పెట్టుకోండి. సాయంత్రం క్లబ్కి వెళ్ళినప్పుడు రమ్య మేడం వాళ్ళ ఆయనతో నా ఫీలింగ్స్ పంచుకుంటా.
ఇది దూలం నాగేశ్వర గారు.
గారా ఈ మర్యాద నేను నోరు ఇప్పక ముందు ఉండాలా. సెల్లాన్లో పెట్టుకో, మీ ఆయన ఏ టైంకైనా ఫోన్ చేయొచ్చు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా,
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా,
కొలీగ్స్ తో సోషల్ గా మూడడం తప్ప అండి.
సోషల్ గా మూవ్ అవటం అంటే రాసుకుని పూసుకొని తిరగడం కాదండి.
అది కాదండి.
వెళ్ళండి, పని చేసుకోండి వెళ్ళి.
ఏమండి మాస్టరండి,
నువ్వు ఇంకేం చెప్పొద్దు. నువ్వు గ్రీన్ డ్రెస్ లో రానప్పుడు, నీ మనసులో నేను లేనప్పుడు ఇవన్నీ వేస్ట్. బాయ్.
ఏమండి రిషి గారండి, నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు.
ఏంటి ఏమన్నా?
నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు, కానీ మీరంటే బోల్డ్ అంత ప్రేమ ఉంది.
మరి అలాంటప్పుడు నేను టెన్షన్ పెట్టుకున్నా నిన్నే గ్రీన్ డ్రెస్ కొనుక్కోవచ్చు కదా.
డ్రెస్ కొనుక్కున్నా సరిపోతుందా? రాత్రికి రాత్రి దానికి మ్యాచింగ్ చున్నీ, గాజులు, రింగ్స్ ఎలా దొరుకుతాయండి? మీకేం తెలుసు మా లేడీస్ ప్రాబ్లమ్స్? బోల్డ్ ఉంటాయి మాకు.
అయినా సరే ఒక మెమరీ లైఫ్ లాంగ్ పచ్చిగా గుర్తుండిపోయేది కదా.
ఇప్పుడు మీకు గ్రీన్ డ్రెస్ కావాలా, నేను కావాలా?
రొట్టెలో గ్రీన్ డ్రెస్ ఎవడ కావాలి విని? నాకు నువ్వే కావాలి. I love you Vinni.
అవును, ఇది నిజంగా లవ్వే కదా? అదేంటది, ఇన్ఫాక్చుయేషన్ కాదు కదా?
ఇన్ఫాక్చుయేషన్ అట్రాక్షన్ కలగటానికి ఇది కాలేజ్ అయినా నాది టీనేజ్ కాదు విని. ఇది సిన్సియర్ లవ్. నేను ఫిక్స్ అయిపోయాను, నువ్వు కూడా ఫిక్స్ అయిపోవా?
నేను నిన్న రాత్రే ఫిక్స్ అయ్యా.
అవునా?
కానీ నేను ఇంకా ఫిక్స్ అవ్వలేదు.
బాబోయ్.
మీ ఇద్దరు నా ఆఫీస్కి రండి. వీడికి ముందు వెనక ఎవరు లేరమ్మా. వీడి పెళ్లి చేయాల్సిందేనే. మరి మీ పెద్దవాళ్లతో ఒకసారి సంప్రదించి.
హలో మాస్టారు, ఈ విషయం పెద్దవాళ్ళ దాకా వెళ్లే ముందు మనసు వైపు కొన్ని విషయాలు మేము మాట్లాడుకోవాలి ప్లీజ్.
అక్కర్లేదు, నువ్వు మనసు ఇప్పేలోపు అది మారిపోద్ది. నీకు కొత్త బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్టార్ట్ అయిపోద్ది.
నేను తనతో ఐదు నిమిషాలు మాట్లాడుకోవాలి. ఆ తర్వాత నువ్వు ఎవరితో ఎంతసేపు అయినా మాట్లాడు. విని ఒకసారి లోపలికి రావా ప్లీజ్. అమ్మయ్యా, మా పెళ్లి క్యాన్సిల్.
ఏంటో నువ్వు చెప్పేది?
ఏంటి నమ్మవా? కావాలని తన్నే అడుగు. విన్ని సిగ్గుపడతావే, బయటికి రా.
అవునండి, మా పెళ్లి క్యాన్సిల్.
మీ డైలాగ్కి ఎక్స్ప్రెషన్కి అసలు సంబంధం లేదు. ఏంట్రా ఇదంతా?
విన్ని ఆల్ the best, నువ్వు వెళ్ళు.
ఏమండి, మీకు కూడా ఆల్ the best.
దొరికేసిందిరా. Wow, romantic super. ఇక్కడేమో లైట్ బ్లూ వాల్ పేపర్, ఇక్కడేమో లవ్ బర్డ్స్ ఇలా ఏలాడుతూ ఉండాలి, ఇక్కడేమో రెడ్ రోజెస్. రూమ్ అంతా రొమాన్స్ తో నింపేరాలి.
కొంచెం ఖర్చు అవుతుంది.
మొత్తం తీసుకోరా, మొత్తం అదిరిపోవాలి అంతే. విన్ని రిషి. అయ్య బాబోయ్,
ఏంట్రా డెకరేషన్? అసలు ఏం జరుగుతుంది? ఎవరు రాబోతున్నారు?
నా డ్రీమ్స్, నా లైఫ్, నా ఫ్యాంటసీస్ అన్ని రాబోతున్నాయి. ఓ కొత్త జీవితం నా తలుపు తట్టబోతుంది. అందుకే ప్రిపరేషన్.
అసలు నిన్న మీరిద్దరూ ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియాలి.
మాస్టారు, మనుషులు రెండు రకాలు. ఒకటి రొమాన్స్ తెలిసిన నాలాంటోళ్ళు, రెండోది రొమాన్స్ తెలియని నీలాంటోళ్ళు.
సోదాపి ఫైనల్ మ్యాటర్ కదా.
ఇదే ఫైనల్ మ్యాటర్ కదా, ఫైనల్ మ్యాటర్ కదా అంటమే రొమాన్స్ తెలియకపోవటం. సరే విను, నిన్న నువ్వు బయట వెయిటింగ్ అయితే లోపల నేను నా విన్ని రొమాంటిక్ మీటింగ్. ఈ రోజు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? కానీ మన పెళ్లి జరిగిపోతే ఆ సంతోషాన్ని ఫీల్ అయ్యే లోపే ఆవిరైపోద్ది. వారం తిరిగే లోపు మన మొదటి గొడవ కూడా అయిపోతుంది.
గొడవ గొడవ ఎందుకు అవుతుంది? నేను మీతో ఏకీభవించనండి.
చూసావా, పెళ్ళవక ముందే ఒప్పుకొని అంటున్నావు, అదే పెళ్ళైపోతే ఇంకేమంటావు?
అయితే ఇప్పుడు మీరేమంటారు?
మనం మనం ప్రేమని ఫీల్ అవ్వాలి విన్ని. ప్రేమ అనేది యాడ్ ఫిల్మ్ లో ఉండకూడదు. మొగలి రేకులు టీవీ సీరియల్ లాగా నెలల తరబడి, కుదిరితే సంవత్సరాల తరబడి సాగదీయాలి. ఒకే కొబ్బరి బండలో రెండు స్టాలిస్ తాగేయటం, చూసిన సినిమాని మళ్ళీ మళ్ళీ చూసేయటం, చేయి చేయి పట్టుకుని బీచ్ లో తిరిగేయటం.
హైదరాబాద్ లో బీచ్ లేదు కదండి.
విన్ని, ఇక నువ్వు క్యాచ్ చేయాల్సిన లొకేషన్ కాదు, ఎమోషన్. రాత్రుళ్ళు ఫోన్లో కబుర్లు, పగలంతా పార్కులు, అందువల్ల తగ్గిపోయే నీ మార్కులు. కాలేజ్ బ్లాక్ బోర్డ్ నుంచి బాత్రూమ్ గోడల వరకు మన పేర్లు, రూమర్లు, పుకార్లు. ఓ గాడ్, తలుచుకుంటూనే పిచ్చి థ్రిల్లింగ్ అవుతుంది విన్ని.
నాకు భయంగా ఉందండి, ఇవన్నీ జరుగుతాయంటారా?
ఇవన్నీ జరగకపోయినా మన పెళ్లి జరగడం ఖాయం. కానీ ఇదంతా జరిగితే అదో కావ్యం. ఏమంటావు విన్ని?
ఏమన్నాలో తెలియట్లేదు, కానీ మీరు నాకు చాలా నచ్చారు. మీకోసం ఎంతటి కష్టమైనా ఇష్టమే.
చూసావా చూసావా, ప్రేమలో పడగానే నీకు కూడా ప్రాస ఎలా పొంగొచ్చేస్తుందో. సో ప్రస్తుతానికి మన పెళ్లి క్యాన్సిల్.
అలాగే.
పాపం పిచ్చి పిల్ల, నువ్వు చెప్పిందానికి ఒప్పుకుంది. ఏమొద్దో ఏంటో.
ఏమీ అవదు, రేపటి నుంచి నా రొమాన్స్ మొదలు.
మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను.
ఏ అదేంటి రా.
అబ్బా వెళ్ళండి.
Okay. Good morning sir.
Morning. Good morning.
ఏంటి తొందరగా వచ్చినట్టున్నారు?
మీరే లేట్ గా వచ్చారు, వెళ్ళండి క్లాస్కి వెళ్ళండి.
అబ్బో సార్ ఫైర్.
ఇదే ఇదే నాకు కావాల్సింది. నువ్వు నన్ను చూసి నీ ఫ్రెండ్స్ అవాయిడ్ చేయటం, వాళ్ళు మన గురించి ఏదో మాట్లాడుకోవటం, మన మధ్య ఏదేదో ఉందనుకోవటం. అయ్యి బాబు, తలుచుకుంటే పిచ్చెక్కిపోతుంది విన్ని.
నిజంగా? Good good.
మరే ఈ రోజు క్లాస్ అవుతుండగా ఎనీ డౌట్స్ అంటాను, నువ్వు ఎస్ అనాలి. నేను ఏదో చెప్పేలోగా సారీ సార్, నా ఒక్కదాని మూలంగా క్లాస్ డిస్టర్బ్ అవటం నాకు ఇష్టం లేదు, స్టాఫ్ రూమ్ కి వస్తాను అని అంటావు. నేను ఓకే అంటాను. నేను ముందు, నువ్వు నా వెనక. ఆ తర్వాత మన వెనకాల పుకార్లే పుకార్లు, రూమర్సే రూమర్స్, గాసిప్లే గాసిప్లు. ఓరే బాబోయ్, నాకు మాత్రం లేదా ఏంటి?
నాకు కొంచెం భయంగా ఉంది.
నేను ముందు వెళ్తాను, నువ్వు వెనకాల వచ్చే వచ్చి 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 వచ్చి. వశీకరణ్ ఏ మంత్ర హై, పరిహార వచన్ కఠోర్. రాసుకుంటున్నారా? I like that. Students, any doubts? ఈ రోజు క్లాస్ అవుతుండగా ఎనీ డౌట్స్ అంటాను, నువ్వు ఎస్ అనాలి. ఆ వెనకాల ఉన్న వాళ్ళకి సరిగా వినిపించిందో లేదో, ఎనీ డౌట్స్? ఇంకోసారి అడుగుతున్నాను, ఎనీ డౌట్స్?
బాబోయ్, మీరు పాఠం ఇరగదీసి అరగదీసేశారు. మాకు ఎలాంటి డౌట్లు లేవు. అయినా మీరు రెండు సార్లు అడుగుతుంటే మాకు ఏరే డౌట్లు వస్తున్నాయి.
హిందీలో కూడా ఎవరికైనా డౌట్లు ఉంటాయి సార్? మీరు వెళ్తే బోల్డ్ పనులు ఉన్నాయి మాకు. పదమామా, క్యాంటీన్ పోదాం.
డౌట్ అడగమని చెప్పాను కదా, ఏమైంది ఏమైంది అసలు నీకు?
కంగారు వచ్చేసిందండి. క్లాస్ అంతా నిశ్శబ్దంగా ఉంటే నా గుండె దడ నాకే వినిపించిందండి.
కదా వినిపించింది కదా. ఆ గుండె దడ నాకు మాత్రం లేదేంటి విన్ని? లవ్ లో ఉన్నప్పుడు ఇలాంటి వాటిని ఎంజాయ్ చేయాలి.
అవునా?
ఈ హార్ట్ బీట్ అత్తమను రాదు విన్ని. ఎంజాయ్ చేయి విన్ని, ఎంజాయ్ చేయి.
మీరేం అనుకోకపోతే.
వెళ్ళు వెళ్ళు కానీ వెళ్ళు.